ఇను, ఇను, ఇనురా నాయన, కర్ణాటక ఫుడ్ ఎక్కువైంది. మన ఉమ్మడి జిల్లాలో 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 13 చోట్ల మన సైకిల్ గుర్తు పైన మన ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు. ఒక్క ఆదోనిలోనే కమలం గుర్తు పైన వాల్మీకి సోదరుడైన పార్థసారథి గారు పోటీ చేస్తున్నారు. తేడా ఏమంటే, ఈయన గెలిస్తే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా వాళ్ళు ముగ్గురు త్రిమూర్తులు, వాళ్ళే పెద్దోళ్ళు ఆ పార్టీలో. వాళ్ళ దగ్గర ఈయన చాలా చనువు ఉంది. 10 సంవత్సరాల నుంచి ఈయన కేంద్ర ప్రభుత్వంలో చాలా కమిటీల్లో సభ్యుడిగా ఉన్నాడు. కాబట్టి ఈయన్ని మనం గెలిపించుకుంటే ఈయన కేంద్ర నిధులు తీసుకొచ్చి మన 42 గ్రామాలు, 42 మున్సిపాలిటీ వార్డులో శాశ్వతంగా నీటి సమస్య, అంటే ఇంకా 50 సంవత్సరాలు జనాభా పెరిగిన గ్రామాలు కానీ పట్టణంలో కానీ తాగునీటి సమస్య అనేది లేకుండా ప్రతిరోజు స్వచ్ఛమైన కుళాయి నీళ్లు ఇప్పించేదానికి అవకాశం ఉన్న వ్యక్తి 14 మందిలో ఈయనొక్కడే. అవకాశం మరి ఎప్పుడు రాదు. అందరూ కూడా ఆలోచించండి. ఈసారి గిన మీరు ఓడగొట్టుకుంటే భవిష్యత్తులో ఏ పొలిటికల్ పార్టీ బీసీలకి మీకు టికెట్లు ఇవ్వరు. ఒక్కసారి ఆలోచించండి, మీ సత్తా ఏమనేది చూపించండి. పెద్ద తుంబళం మొదలుకొని పెద్ద అరవాలం వరకు, బొక్కలకేరు మొదలుకొని చిన్న పెండేకల్ వరకు, సాదాపురం మొదలుకొని రూపాపురం వరకు, ఆదోనిలో ఉన్న అన్ని ఏరియాలో ఉన్న బీసీ సోదరులు ఏకం కావాలి.
మీ సత్తా ఏమనేది చూపించి ఇక మీదట ఎవరైనా ఓసీల ఆదోని నియోజకవర్గంలో నాతో సహా పోటీ చేయడానికి వెనుకడుగు వేయాలి. ఆ రకంగా మీరందరూ కూడా కష్టపడి మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా బీసీల సత్తా, ప్రతి వార్డులో కూడా బీసీల సత్తా అనేది చూపించాలి. చూపిస్తారని మీ ఉత్సాహం చూస్తే నాకు అర్థమైతా ఉంది. నేను 42 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నా, నా నాయకత్వంలో ఉన్నా, ఎప్పుడు కూడా ఇంతమంది ఇక్కడ రాలేదు. ఎప్పుడు కూడా ఇంతమంది రాలేదు. వచ్చారంటే మీలో వచ్చింది పట్టుదల. మీరు నిరూపించుకోవాలి. నిరూపిస్తారని నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా ఈ గ్రామంలో పోలైన ఓట్లలో 95% భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు, పార్లమెంటు సైకిల్ గుర్తు పైన వేస్తారు, వేయిస్తారని మీ అందరినీ చూస్తే నాకు 100కి 100 రూపాయల నమ్మకం కలుగుతుంది. ఆ రకంగా చేయాలని ఈ గ్రామంలో ఉన్న మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, మరి అందరు కూడా, అక్క చెల్లెమ్మలు అందరు కూడా, మీ వాడమ్మా డాక్టర్, మీ వాడు. ఈసారి మీరందరూ కూడా మీ వాల్మీకి సోదరుడైన డాక్టర్ పార్థసారథి గారిని, మరి కురువ సామాజిక వర్గానికి చెందిన పంచలింగ నాగరాజు గారిని గెలిపిస్తారని ఆశిస్తూ, నా నమ్మకాన్ని వమ్ము చేయొద్దండి. ఖచ్చితంగా.